జై గురుదేవ్. రోజుకొక ఆసనం కార్యక్రమంలో ఈరోజు పదో రోజు. ఈరోజు మనం చక్రాసనం నేర్చుకుందాం. చక్రాసనం అంటే గుండ్రంగా ఉండడం. ఈ ఆసనం కూడా అద్భుతమైన ఆసనం. మనం ఈ ఆసనాల ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. అయితే ఆరోగ్యం గురించి ఈరోజు ఒక మంచి మాట చెప్పుకుందాం మిత్ మిత్రులారా. అయితే మన పిల్లలు ఎవరైతున్నారో వాళ్ళను జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్ళు ఒబిసిటీతో వాళ్ళు ఈరోజు బాధపడే రోజులు ఉన్నాయి కాబట్టి వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలి. పిల్లలకు ఆటలు లేకపోతే ఆరోగ్యంగా ఉండరు. మీరు ఆటలు పాటలు లేకుండా పిల్లల్ని పెంచాలని అనుకుంటే ఖచ్చితంగా వాళ్ళు ఒబిసిటీతో బాధపడుతూ, అలాగే బీపీ షుగర్కు వల్ల ఆరోగ్యాలను ప్రోత్సహించినట్టుగా ఉంటుంది. అందుకోసం ఖచ్చితంగా పిల్లల్ని ఆడుకునేట్టుగా చూడాలి. చిన్న బ్యాడ్మింటన్ కొనుక్కొని ఆ బ్యాట్స్తో బయట అన్నా ఆడుకోవాలి, లేదంటే పిల్లలతో ఆటలు ఆడుకునే పరిస్థితిని తీసుకురావాలి. ఎందుకంటే మన తాతలు ముత్తాతల నుండి మన ఆరోగ్య పరిస్థితులు క్షీణించిపోతున్నాయి. వాళ్ళు ఏం తిన్నరు, వాళ్ళకి ఏం జబ్బులు ఉన్నాయి, అవి మన పిల్లలకు రావడం జరుగుతుంది. జెనెటికల్గా వచ్చే ప్రాబ్లం ఇది. అందుకోసం ఖచ్చితంగా ఇవి అన్నిటిని దూరం చేయాలి అని అంటే ఖచ్చితంగా పిల్లల ఆటలకు మనం ప్రోత్సహించాలి. కండర పుష్టి కూడా తగ్గిపోతుంది పిల్లలకు. ఎప్పుడైతే కండర పుష్టి తగ్గిపోద్దో ఆరోగ్యం క్షీణించడం జరుగుద్ది. ఆటలు లేకపోతే కండల కండర పుష్టి ఉండదు. అందుకోసం పిల్లల్ని ఖచ్చితంగా ఆటలకు ప్రేరేపించాలి. మనమన్నా ఆ పిల్లలతో కాసేపు ఆడుకునేట్టుగా చూడాలి. అప్పుడు మీ పిల్లలు భవిష్యత్తులో బీపీ షుగర్లు కూడా రాకుండా మనం దాన్ని పోస్ట్ పోన్ చేయొచ్చు, అంటే రాకుండా ఆపొచ్చు. ఇంకా దానికి తోడు మీరు యోగా, ప్రాణాయామ, ధ్యానం లాంటి చిన్నపిల్లల నుండే నేర్పిస్తే వాళ్ళు నిజంగా ఆరోగ్యంగా ఉంటారు. ఇది నేను చెప్పేది కాదు, డాక్టర్లు సైతం ఇదే విషయాన్ని చెప్తున్నారనే విషయాన్ని గమనించాలని కోరుకుంటూ ఈరోజు మనం పదో రోజు చక్రాసనం ఎలా వేయాలో చూపెడతా. నేను చెప్పేదన్నీ మీరు జాగ్రత్తగా గమనించండి. పిల్లల కోసం, ఆరోగ్యం కోసం మీరు లక్షలు కోట్లు ఖర్చు పెట్టినా మీ ఆరోగ్యం రాదు. మీకు ఒక ఆరోగ్యం అనారోగ్యం వచ్చిందనుకోండి, మీరు బీదవాళ్ళుగా దాంట్లో చేరిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకోసం ఆలోచించి దయచేసి నేను చెప్పేటివన్నీ ఆలోచించండి. భవిష్యత్ తరాలు ఆరోగ్యంగా ఉండాలనే కాన్సెప్ట్తో నేను ఇది చేస్తున్నా. చాలామంది యోగా చెప్తున్నారు కానీ నాకెందుకో అసంతృప్తిగా ఉంది. ఎవరు కూడా మనం ముందు తరాల వాళ్ళు ఎలా ఉండాలి, మనం ఎలా ఉండాలి, మన పిల్లలు ఎట్లా బ్రతకాలి అనే విషయాలను గురించి చాలా తక్కువ చెప్తున్నారు. ఆరోగ్యం దాని గురించి సరైన అవగాహన లేకుండా చెప్తున్నారు. దయచేసి వినండి, మీ పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దండి. ఇప్పుడు చక్రాసనం ఎలానో చేసి చూపెడతా, ఒకసారి చూడండి. నెమ్మదిగా మనం వెల్లికిలా పడుకోవాలి. ఈ చేతులు రెండు పక్కన పెట్టుకోవాలి పక్కన పెట్టుకోవాలి. శ్వాస బాగా పీల్చుకొని నెమ్మదిగా మనం చక్రాసనంలోకి రావాలి. ఈ శ్వాస పీల్చుకున్నప్పుడు నెమ్మదిగా పైకి లెగడం మొదలు పెట్టాలి. మళ్ళీ శ్వాస పీల్చుకుంటున్నా, ఇంకా పైకి లేగుతున్నా.
ఇది చక్రాసనం. ఉండగలిగేంతసేపు ఐదు, పది, ఇరవై, ముప్పై సెకండ్ల కంటే ఎక్కువ ఉండొద్దు స్టార్టింగ్లో. అందుకోసం నెమ్మదిగా చేస్తూ మళ్ళీ నెమ్మదిగా కిందకు వచ్చేస్తున్నా. మళ్ళీ ఒకసారి చక్రాసనం చేస్తున్నా చూడండి. నెమ్మదిగా చేతుల్ని వెనక్కి ఇలా తీసుకొని మన తల పక్కకు తీసుకోవాలి. కాళ్ళను రెండు ముందుకు చాపాలి. శ్వాస బాగా పీల్చుకొని కడుపు నిండా తీసుకొని ఆపి పైకి లేగాలి. నెమ్మదిగా పైకి లేగాలి. ఉండగలిగేంతసేపు ఉండి మళ్ళీ నెమ్మదిగా కిందకు వచ్చేయాలి. కాళ్ళు రెండు సాపేసి చేతులు మళ్ళీ నెమ్మదిగా ఇలా తీసుకోవాలి. దమ్ము వస్తుంటా ఉంటుంది. ఒక ఆసనం వేస్తే చాలా క్యాలరీస్ బర్న్ అవ్వడం జరుగుద్ది. నెమ్మదిగా చెయ్యి వెనక్కి తీసుకోండి. ఎడమ వైపుకు తిరిగి కుడి చేతి సాయంతో నెమ్మదిగా పైకి లేగాలి. ఇది చక్రాసనం. ఈ చక్రాసనం దీని యొక్క బెనిఫిట్స్ ఏంటంటే, చక్రాసనం చేయడం వల్ల మన వెన్నుపూస స్ట్రాంగ్ అవడం జరుగుద్ది. ఇట్లా చక్రాసనంలోకి వస్తుంది. అది చాలా చక్రాసనంలోకి వచ్చినప్పుడు వెన్నుపూస వెంబటి ఉండే మన పెద్ద పెద్ద నరాలు ఏవైతున్నాయో సయాటికా నరంతో పాటు శరీరంలో మెదడు నుండి వచ్చే నరాలన్నీ వెన్నుపూస ద్వారానే అనుసంధానించబడతాయి. ఈ నరాలన్నీ అద్భుతంగా బెండ్ అయ్యి ఆ నరాలు ఎప్పటికప్పుడు అవి స్థిరంగానే ఉంటాయి. అవి వాటిని కదిలించడం జరుగుద్ది. ఇలా ఉన్నవి ఇలా బెండ్ అవ్వడం జరుగుద్ది, ఇలా అవుతుంది. ఈ నరాలన్నీ సాగడం వల్ల మన శరీరంలో ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా ఈ నరాలు స్ట్రెంతన్ అవ్వడం జరుగుద్ది. అందుకోసం ఇది ఒక అద్భుతమైన ఆసనం. నడుము నొప్పి ఉన్న వాళ్ళు మాత్రం చేయొద్దు. అలాగే బీపీ షుగర్ ఉన్న వాళ్ళు చేయొద్దు, ఆపరేషన్లు అయిన వాళ్ళు చేయొద్దు. అంటే మనం ఇంకోటి ఏంటంటే మీకు ప్రతిసారి చెప్పాల్సింది ఏంటంటే, ఒక ఆసనం వేశాక దాన్ని శవాసనంలోకి వెళ్ళాలి లేదా మకరాసనంలోకి వెళ్ళాలి. వెల్లికిలా పడుకొని చేసే ఆసనాలు ఏవైతున్నాయో అవి ఖచ్చితంగా మనం శవాసనం వేయాలి. బోర్లా పడుకొని చేసే ఆసనాలకు మనం మకరాసనం వేయాలి. సరే, మకరాసనం వేసినా శవాసనం వేసినా మీరు ఏది వేసినా ఒకే ఫలితం ఉంటుంది. ఈ రక్త ప్రసరణను అది కంట్రోల్ చేయడం జరుగుద్ది. ఇలా మనం ఈ చక్రాసనం వలన నరాల వ్యవస్థ మొత్తం స్ట్రాంగ్ అవ్వడం జరుగుద్ది. Sympathetic nerve system, parasympathetic nerve system అని రెండు నర్వ్ సిస్టమ్స్ ఉంటాయి. ఇవన్నీ అద్భుతంగా యాక్టివేట్ అవ్వడం జరుగుద్ది. అలాగే ఈ పొట్ట కండరాలు, గుండె, తర్వాత లో కడుపులో ఉన్న గాల్ బ్లాడర్, అలాగే పాంక్రియాస్, లివర్, ఇవన్నీ కూడా అద్భుతమైన యాక్టివేట్ చేయడం జరుగుద్ది. ఈ కండరాలన్నిటికీ కడుపులో ఉన్న ప్రతి ఒక్క దాని గురించి మనం ఒక ఆసనం వేసినామంటే మనం తల గురించి కడుపు గురించే వేయడం జరుగుతుంది. ఈ ఆసనాలు దాదాపుగా డెబ్బై ఐదు శాతం ఆసనాలు కడుపు మెదడు గురించే జరుగుతుంటా ఉంటుంది. ఈ రెండింటిని కంట్రోల్ చేసుకోగలిగే ఆసనాలే ఇవన్నీ. మీరు ఏది వేసినా ఏమి తెలిసినా తెలియకపోయినా మీ బాడీలో జరగాల్సిన రసాయనిక చర్యలన్నీ ఈ ఆసనాల ద్వారా అద్భుతంగా జరగడం జరుగుద్ది మిత్రులారా. అందుకోసం చక్రాసనం అని అంటే ఇది పర్టికులర్గా వెన్నుపూస కోసం చేసే ఆసనం ఇది. ఈ వెన్నుపూస సక్రమంగా బలిష్టంగా ఉండాలి. మీరేంటంటే ఒక చెయ్యిని ఆడించకపోతే, ఇప్పుడు వేలుంది, ఈ వేలులో బొక్కలు ఉంటాయి, నరాలు ఉంటాయి. ఈ బొక్కలు నరాలు మీరు ఇలాగే ఒక వారం పది రోజులు పెడితే ఇది ఇట్లనే స్టిఫ్ అయిపోతుంది, ఇంక ఇది ఇట్లా రాదు. ఇది రాకపోవడానికి కారణం ఏంటంటే మనం తీసుకునే ఉప్పు గడ్డగట్టడం చేయడానికి తోడ్పడుతుంది. అందుకే ఎప్పుడు ఇది ఇలా అనాల. ఇలా అనడం వల్ల ఏమైందంటే ఈ బొక్కలలో ఉన్న సెవీలియం అనే ఒక హార్మోన్ ఉంటుంది. ఆ హార్మోన్ ప్రొడ్యూస్ అయ్యి మనం ఈ బొక్కల్ని స్ట్రెంథన్ చేయడం జరుగుద్ది. సెవీలియస్ హార్మోన్ని ప్రొడ్యూస్ చేస్తుంటా ఉంటుంది. అందుకోసం ఇవన్నీ బొక్కలు కానీ బాడీలో ఉన్న బోన్స్ కానీ మన శరీరంలో బొక్కలతో నిర్మిణ నిర్మ నిర్మితమై నరాలతో నిర్మితమై ఉంటాయి. ఈ బొక్కల్ని నరాలని యాక్టివేట్ చేయడమే ఈ బాడీలో ఉన్న ప్రతి ఒక్క కండరాన్ని యాక్టివేట్ చేయడమే యోగా యొక్క ప్రత్యేకమైన ఇది. అర్థమైంది? యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధి అనేది ఇవన్నీ శరీరంలో ప్రతి ఒక్క దానికి ఉపయోగపడేటివి. అందుకోసం ఇది చాలా అద్భుతమైన ప్రక్రియ. మీరు వాకింగ్ చేశారనుకోండి, కాళ్ళు మాత్రమే మూమెంట్ అయింది, బాడీలో అన్నిటికీ ఇది అంత అద్భుతం చేయ చేయలేవు. స్విమ్మింగ్ అంటే పర్టికులర్ చేతులు కాళ్ళకు స్విమ్మింగ్ వస్తుంది, కానీ కెలరీస్ బర్న్ అవుతాయి. కానీ మనం ఎక్కడికి కదలకుండా ఏం చేయకుండా ఇక్కడనే కూర్చొని కెలరీస్ని బర్న్ చేసే ఒకే ఒక ప్రక్రియ. మనసును కూడా మనం ఆధీనంలో పెట్టుకుంటున్నాం ధ్యానం ద్వారా, ఆత్మను కూడా మనం ఆధీనంలో పెట్టుకునే ప్రక్రియ ఒక దీంట్లోనే ఉంటుంది, యోగాలోనే ఉంటుంది. అందుకే ఈ అద్భుతమైన యోగాను మీరు ఆచరించండి, మీ పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దండి. రాబోయే కాలంలో పిల్లలు ఆరోగ్యవంతంగా చేయగలిగే ఒకే ఒక వజ్రాయుధం యోగాసనం. మిత్రులారా ఆలోచించండి. శుక్రవారం మనం బీపీ షుగర్ థైరాయిడ్ గురించి పర్టికులర్గా ఒక అర్ధగంట ముప్పై గంట ఒక కార్యక్రమం చేస్తున్నా. మీ బంధువులు మిత్రులు స్నేహితులు అందరికీ చెప్పి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయండి. మనము అది చేయడం వల్ల మనము చాలా వరకు షుగర్ ఎంతున్నా కంట్రోల్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కానీ షుగర్ కంట్రోల్ బీపీ కంట్రోల్ అంతా కొంత మన ఆహారం మీద మనం వాటిని కంట్రోల్ చేయగలుగుతాం. కానీ ఎవరైతే మానసికంగా బాధపడతారో దాన్ని కంట్రోల్ చేయడం అంత ఈజీ ఉండదు. చాలామంది మనం హాస్పిటల్లో చూస్తుంటాం, కోమాలో ఉంటారు. కోమాలో ఉండి కూడా వాళ్ళకి షుగర్ బీపీలు కంట్రోల్ అవ్వవు. ఎందుకంటే వాళ్ళు స్ట్రెస్లో ఉండడం వల్ల, మానసికంగా స్ట్రెస్లో ఉంటే కూడా వీటిని కంట్రోల్ చేయడం ఒక్కోసారి మనం చేయలేని పరిస్థితి ఉంటుంది, అదుపు తప్పిపోతుంది. అట్లాంటప్పుడు జాగ్రత్తగా ఆహారము, మనస్సును రెండు కూడా ధ్యానం ద్వారా ప్రాణాయామం ద్వారా వాటిని కూడా కంట్రోల్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఇది ఒక అద్భుతమైన ప్రక్రియ అని నేను మరీ మరీ రోజు ప్రతిసారి చెప్తున్నా మిత్రులారా. వాస్తవానికి ఇది అంత అద్భుతమైంది, మీరు చేస్తా అంటే మీకు అర్థమవుతుంది. నేను ఇట్లనే అసలు నమ్మకపోయేవాడిని, అసలు దేవుని కూడా నమ్మలేని వాడిని. తర్వాత తర్వాత కొంత మార్పులు చేసుకోవడం జరిగింది. అంటే చూడండి, దయచేసి ఒకసారి ఆలోచించండి. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే సంతు నిరామయ. జై గురుదేవ్, జై జై గురుదేవ్.